Make my baby genius school.
నేను లేమంటే లేస్తలేదు.
గట్టిగా గట్టిగా.
నేను మా స్కూల్లో ఇలానే కూర్చునేదాన్ని.
గట్టిగా.
యతంతో యోగముక్తేహం యదంతో అపి పాపం నయన.
చూశారు కదా, భగవద్గీతలోని ఫిఫ్టీన్త్ చాప్టర్ చెప్పారు. మరి మ- మన ముందు ఇంకొక స్టూడెంట్ ఉన్నారు, తను ఏం చెప్తుందో చూసేద్దాం. మీ పేరేంటి?
కనిష్క.
కనిష్క, ఏ క్లాస్ నువ్వు?
LKG.
ఎల్కేజీయా? ఏ చాప్టర్ చెప్పబోతున్నావు?
ట్వెల్త్ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
చెప్తావా?
శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోऽధ్యాయः. భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయ భక్తా సంపరిపాసతే ఏ చాపేక్షరమవ్యక్తం దేశాంకే యోగ విత్తమః. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో येమ నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః ते మే యుక్తతమా మతాః. ఏత్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింతం చ భూతస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామ సర్వత్ర సమబుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతాహితే రతాః. తేషాధికతరస్తేష అవ్యక్తా సక్తచేతస అవ్యక్తాయికదిద్దుఃఖ దేహవద్ధిరవాప్యతే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యనైన యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. తేషామహం సముద్ధాత మృత్యు సంసార సాగర భవామి న చిరాపాప్త మయ్యావేశిత చేతస మయ్యేవావనారస్వ మయి బద్ధం నివేశయ నివసిష్యసి మయ్యేవ అదభూతం న సంశయః. అరచిత్తం సమాదాదు న శన్యోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాతున్ననంజయः. అభ్యాసేభ్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మరతముని కర్మాణి పూర్వం సిద్ధిమవాప్యసి అనేకదభ్య సద్దోసి మజ్జున్మజ్జోహమస్తర సర్వకర్మ ఫలత్యాగం ఆగచ్ఛాందిరనందరం అద్వైత సర్వభూతాన మైత్రకర్ణ ఏవ చ నిర్మమో నిరహంకారం సమదుఃఖసుఖత్సమి సంతుష్టం సగతం యోగి యథాత్మరుణ నిశ్చయ మయ్యపిత మనోబుద్ధిः यो మద్దత్త సమే ప్రియः యస్మాన్నో ద్విజతే లోక లోకాన్నో ద్విజతే జయः అస్యామస్య భయోద్వేగ ఏమూయుక్త సమే ప్రియः అనపేక్షాసు దీర్ఘసः ఉదాసీనో గతో వ్యత సర్వారంభ పరిత్యాగి భక్తిమానే ప్రియో నరః ఏతు ధర్మామృతమిదం యదో తం పరిపాసతే శ్రద్ధధారామత్తరమ భక్తాసేపీవ మే ప్రియ. ఓం తచ్చతిది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయ యోగశాస్త్ర శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయः.
క్లాప్స్. సో చూసారు కదా మన గణిష్క ఎంత బాగా చెప్పిందో భగవద్గీతలోని శ్లోకాలు ఎంత బాగా చెప్పిందో.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా వెంటనే సంప్రదించండి make my baby genius school Tirupati triple eight six eight triple zero nine five.